ఒక రియల్ ఎస్టేట్ సఫర్స్ నుంచి పుట్టిన వ్యక్తిని నేను. నేను కూడా రియల్ ఎస్టేట్గా సఫర్స్ అయ్యి ఈ యొక్క ఈ N G O real estate Telangana real estate sufferers association అని స్థాపించడం జరిగింది. ఎప్పుడంటే పోయిన జనవరిలో వన్ ఇయర్గా వస్తుంది దాదాపుగా. చాలా విధాలుగా పోరాటం చేస్తున్నాం. ఒవ్వరి దగ్గర కానీ ఒక్క రూపాయి ఫీజు తీసుకోకుండా మన దగ్గరకు వచ్చిన వ్యక్తికి ఏ విధంగా న్యాయం చేయగలుగుతాం, లీగల్గా చేయగలుగుతామా, లేకపోతే అతనికి మాట్లాడి ఎవరైతే రియల్ రియల్ ఎస్టేట్లో ఉన్న రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులంతా పెద్ద దేశముదురులు. ఇవాళ ఒక లక్ష రూపాయలు వాళ్ళ చేతికి పోయినాయి అనుకో, ఆ లక్ష రావు. ఫ్రీ లాంచింగ్, తర్వాత మనీ బైబ్యాక్, ఇట్లా స్కీములు పెట్టి గోల్డ్ కాయిన్స్ రకరకాల స్కీములు పెట్టి వీళ్ళు దళారీ వ్యవస్థని ఒక సృష్టించుకొని వాళ్ళకు ఇతర దళారులకు కూడా విపరీతమైన కమిషన్లు ఇస్తూ ఒక వ్యవస్థ నిర్మించుకొని పేద ప్రజల నుంచి ప్లాట్లు ఇవ్వటం, మళ్ళీ ఆ ప్లాట్లు కొన్న ప్లాట్లు వాళ్ళకు మార్చటం, మళ్ళీ వాళ్ళకి ప్లాట్లు ఇవ్వకపోవటం, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో కంపెనీలు ఉన్నాయి మన.